ఏటు? ఎవరు?
పేరు ఆది అయ్యా. ఈ ఊళ్ళోనే పెద్ద మనిషి. తను అనుకుంటే ఏదైనా జరుగుతుంది.
ఏదైనా.
ఈ ఊళ్ళో కాకి షర్టు కంటే ఖద్దరు షర్టుకే మర్యాద ఎక్కువ. మనం ఎంత మంచి పని చేసినా సరే ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ. నేను ఈ స్టేషన్లో 15 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. ఈ స్టేషన్కి ఎంతోమంది ఇన్స్పెక్టర్లు వచ్చారు, వెళ్ళారు.
అయితే నేను మారాలి, లేదంటే మారుస్తాను.
ఆంటీ.
ఎవరు?
అంకుల్.
ఎవరు?
Hello uncle. సత్య లేడా?
వాడిప్పుడే కాలేజీకి వెళ్ళాడమ్మా. అవును, నువ్వెవరు?
నేను నందినిని, సత్య క్లాస్మేట్.
ఓహో,
దెబ్బ తగిలిందని చెప్పారు, అందుకే చూసి వెళదామని వచ్చాను.
ఓ అదమ్మా, బస్టాండ్లో ఎవరో ఇద్దరు అల్లరి చేసుకున్నారంట. అది చూసి భయపడి కింద పడిపోయాడమ్మా. అది అప్పుడే సరైపోయిందిలేమ్మా.
అవునా అంకుల్?
అవునమ్మా,
సరే అయితే నేను వస్తాను అంకుల్.
వెళ్ళిరామ్మా.
వస్తానా ఆంటీ?
సరేనమ్మా, సత్య వస్తే నువ్వు వచ్చి వెళ్ళావని చెప్తానులే.
బాయ్.
బాయ్.
అమ్మా అమ్మా అమ్మా, నమస్తే అమ్మా.
నమస్కారం.
అయ్యగారున్నారండి?
ఇప్పుడే ఆయన బయటికెళ్లారు. ఏదైనా చెప్పాలా?
మా ఆయన తాగుబోతాడండి. మా పిల్లల్ని అనాథగా వదిలేసి వెళ్ళిపోయాడండి. మీరే ఏదైనా సహాయం చేయాలి.
ఇదిగో ఇప్పుడే వస్తాను, కాస్త ఆగండి.
సరే అమ్మా,
ఇదిగోండి, ఇది తీసుకోండి.
మీరెప్పుడు బాగుండాలమ్మా.
వెళ్ళిరండి.
వస్తానమ్మా. సరేమ్మా.
ఏంటమ్మా పిల్లలేరి అసలు కనపడతలేదు?
అబ్బాయి ఫ్రెండింటికి వెళ్ళాడు, ప్రియా ట్యూషన్కి వెళ్ళింది. ఎందుకండి?
ఏం లేదమ్మా, రాను రాను వచ్చే డబ్బులు సరిపోవట్లేదు. ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ప్రియా కూడా ఈ సంవత్సరం కాలేజీకి వెళ్ళాలి. ఏం చెయ్యాలో తెలియట్లేదు.
చుట్టుపక్కల అందరి దగ్గర మనం అప్పులు చేసేశాం. మళ్ళీ ఎవరినెళ్ళి అప్పడుగుతాం?
నిజమే కదమ్మా, పిల్లల్ని ఎలాగైనా చదివించాలి కదా. అవును, ఈ ఆడవాళ్ళకి లోన్ ఇస్తారు కదా, దాంట్లో నువ్వు మెంబర్వేగా?
అవునండి, నేనే మర్చిపోయాను.
అవును, అందులో నువ్వేదైనా అడిగి చూడమ్మా.
సరేనండి, అడిగి చూస్తాను.
ఇవాళ ఏం కూరండావు?
బెండకాయ సాంబారు, తోటకూర వేపుడు.
Party chapter 1 15. Okay, revision.
Satya,
Hey,
Satya, సత్య!
ఏంటి?
ఆ టవల్ తీసిస్తావా ప్లీజ్?
నీతో తలనొప్పి నాకు.
తీసివ్వరా?
తీసుకో తీసుకో.
ఇలా రా.
ఏంటి చెప్పు.
నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి చెప్పు.
దగ్గరికి రా.
ఏంటి చెప్పు.
ఆ టవల్ ఇవ్వు.
ఇదిగో తీసుకో.
ఏం చెప్పాలంటే,
సత్యా!
ఏ అమ్మా!
ఏయ్! ఛ!
లంగా ఓని వేసుకుని వేచి ఉన్నా తాళిని కట్టమంటూ ఎదురవనా?
గోదారి పొంగై నేను దుక్కుతున్నా, ప్రేమలో పడ్డానని తెలుసుకున్నా. దూరం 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 పోమాకమ్మో,
ముగ్గులోకి దించేశాక మొమటమా? లంగా ఓని వేసుకుని వేచి ఉన్నా
దరువే వేసేయనా, తకదిమి తలమేసి కౌంట్ డౌన్ స్టార్ట్ చేసి నచ్చినట్టు పాటే పాడే మోజునాదే మోజునాదే.
పాపిట్లో సింధురాన్ని సిగ్గులలో ముంచి తీసి తేనెలలో రంగరించి ముద్దులతో ముచ్చటగా పెట్టాలయ్యో పెట్టాలయ్యో.
గోదారి పొంగై నేను దుక్కుతున్నా, ప్రేమలో పడ్డానని తెలుసుకున్నా.
ఎందాకా వెళ్తావంటే తోచలేదే ఏమీ నాకు, నీడ నీదే వెతుకుతూ పిల్లడిలా పరుగున ఇటు వచ్చా ఇటువాలా.
పూజా!
అయ్యో అయ్యో అయ్యో, నా జీవితమే పోయిందయ్యా.
ఏంటమ్మా, ఏంటి సమస్య? ఏంటి సమస్య చెప్పు.
ఒకడు నన్ను వచ్చి పాడు చేశాడయ్యా.
బట్టతలతనా?
అవును.
కళ్ళద్దాలు పెట్టుకున్నాడా? సరే వదిలే వదిలే, నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను.
చెప్పండి sir. No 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 no, I'm totally busy sir.
ఎవడు Phone మాట్లాడుతున్నాడు? ఎక్కడ చూసినట్టుందే.
Sir please sir, no no no.
అరే మన సారా అమ్ముతుంది శాంతి, దాని కొడుకు.
Okay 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 sir, but will take some time.
లేదే, అది భయంకర నలుపుకుంటదే, ఇటు కొంచెం తెల్లగున్నాడే.
Okay sir, నేను చూసుకుంటా.
ఒకవేళ పెళ్లి ఛత్రంలో భోంచేసి పెళ్లి కొడుకు చేతిలోంచి ఉంగరం లాక్కెళ్ళి తాకట్టు పెట్టామే, ఆ సేటు వాళ్ళ అబ్బాయా?
Okay sir, don't worry don't worry don't worry sir, I'll take care. Okay okay okay
వాడు కొంచెం పొడుగ్గా ఉంటాడే, ఎక్కడో చూసినట్టుంది కానీ గుర్తుకు రావట్లేదు.
okay sir, I'll ask I'll ask. నేను చూసుకుంటా sir, sorry sir.
అయ్యోయ్యో, గుడి వాకిట్లో ఉన్న చిన్నపిల్ల కాలు గొలుసు తీసి చూసేశాడేమో, అందుకే కాల్ చేస్తున్నాడేమో వీడు.
Okay sir, sure sure sure. Okay, నేను చూసుకుంటా సార్, నో ప్రాబ్లం.
అయ్యోయ్యో, సరే ఎవరైతే ఏంటి అడిగి చూద్దాం.
అవునవునవునవును. Okay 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 sir, I'll take care, don't worry.
Sir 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 sir, Appalarao కదా నువ్వు?
అలా ఏం కాదు sir, I'll tell you. Yeah yeah, don't worry sir. 1 minute. ఏంటయ్యా? నేను కాదు వెళ్ళ సార్, మీకు మళ్ళీ కాల్ చేస్తాను. Okay sir, okay sir, don't worry don't worry, I'll take care.
Appalarao కాకపోతే ఎవడు? sir sir Sir, ఏడుకొండలే కదా నువ్వు? ఏడుకొండలు ఏడుకొండలు, అదే మన గోవిందమ్మ కొడుకు, ఇడ్లీలు అమ్ముతుందే ఇంటి దగ్గర.
ఎవరి ఏడుకొండలు? ఇడ్లీనా?
చిన్న వయసులో పారిపోయిందే.
రే నేను హీరోరా?
హీరోనా? అవును సార్. <laughs> సార్ సార్, పోయిన వారం మీ సినిమా చూశాను సార్, భలే చేశారు సార్, సూపర్ సార్. థియేటర్లో 10 మంది ఉన్నారు సార్, అందులో ఇద్దరు వెళ్ళేటప్పటికంతా వ్యసనం తాగి చచ్చిపోయారు సార్.
యో ఏంటయ్యా?
ఒరే ఇంకోసారి ఏ సినిమాలోనా నువ్వు నటించడం చూశాను, లెటర్ రాసి పెట్టి విషం తాగి చచ్చిపోతాను రా.
రే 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 లెగరా లెగరా, రే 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 చేయండి రా చేయండి రా, మూవీస్ అయితే చేయండి రా, వదిలేరా రే, నన్ను వదిలేరా ప్లీజ్ రా.
అయ్యో దయచేసి ఇంక మాట నటించమాకరా స్వామి, నీ కాళ్ళు కూడా పడతారా అయ్యా, వదిలే అయ్యా, ఇంక నటించమాకయ్యా, అయ్యా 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 నటించమాకయ్యా, మా వల్ల కావట్లేదయ్యా.
రే రే నేను చెయ్యండి రా చేయండి రా, వదిలేరా ప్లీజ్ రా, రే వెళ్ళిపోరా.
ఏ పూజ, నువ్వు ముందులా పడుకోవట్లేదు, సరిగా తినట్లేదు.
వదినా వదినా, నేను సత్య ఉన్నాడు కదా.
నువ్వొచ్చి సత్య ఉన్నాడు అంటే?
అదే వదినా, అదే.
అదే అంటే దొంగ, నాకన్నీ తెలుసు. కొన్ని రోజులు ఓపిక పట్టు, వాళ్ళమ్మతో మాట్లాడి నేను అన్నీ చూసుకుంటా, సరేనా?
Thanks వదినా.
అయ్యా నమస్కారం అయ్యా.
అయ్యా నమస్కారం అయ్యా.
నమస్కారం అమ్మా.
బతకడానికి దారి లేక ఊరొదిలొచ్చేశామయ్యా.
ఏ ఊరమ్మా?
తిరుపతి అయ్యా.
చెప్పమ్మా.
దయచేసి మీరే ఏదైనా సాయం చెయ్యాలి.
సరే అమ్మా, బయట మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కలిసి పొలం పనులు చూసుకుంటూ అక్కడే ఉండండి.
సరేనయ్యా.
ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
వస్తానయ్యా.
వెళ్ళిరండి.
హాయ్ ఆంటీ.
రామ్మా, ఏమిటి ఇలా వచ్చావు?
రామ్మా.
ఇవాళ నా పుట్టినరోజు.
అలాగా,
మీ నుంచి ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాను. నన్ను ఆశీర్వదించండి.
చల్లగా ఉండు తల్లి.
చల్లగా ఉండమ్మా, చల్లగా ఉండు.
అవును, సత్య ఏడి?
లోపల ఉన్నాడమ్మా, పిలవనా?
పిలవండి.
రే సత్య.
నానా.
హాయ్ సత్య.
హాయ్ నందిని.
సరే, ఓకే ఆంటీ, ఓకే అంకుల్, నేను వస్తాను, వెళ్ళొస్తాను.
సరే
సరేమ్మా.
బాయ్
మంచిదమ్మా.
Okay bye.
సత్య.
అమ్మా నేను వెళ్ళొస్తానమ్మా.
ఏంటి ఇదంతా?
వాడు నా కొడుకండి, నాకు నమ్మకం ఉంది.
సార్.
వెళ్ళండ్రా. ఛే. ఉండమ్మా ఉండమ్మా, ఏడవకమ్మా. బట్టతల అతనా కళ్ళజోడు పెట్టుకున్నాడా?
అవును సార్.
అయ్యా ఎవరినే తెలియదయ్యా, నా పిల్లాన్ని పాడు చేశారయ్యా. ఇక్కడ చూడండి అయ్యా, నా నెత్తి మీద కొట్టి పారిపోయారయ్యా.
ఏ పని చేయలేకపోతున్నామే. ఎప్పుడు చూడు అతనే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. మనం కాపాడతామనే కదా వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. మనమేం చేయలేకపోతున్నామే. ఏం చేయాలి? కరెక్ట్, ఈ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, అతనికెళ్ళి చెప్దాం, అతనే చూసుకుంటాడు. సార్ నమస్కారం. సార్ నేను కొంచెం విడిగా మాట్లాడాలి.
వెళ్ళి మాట్లాడరా.
మీతో కొంచెం విడిగా మాట్లాడాలి.
మాట్లాడు.
ఇది పోలీస్ స్టేషనా సత్రమా అర్థం కావట్లేదు. వచ్చిపోయే వాళ్ళందరూ బాధపడి వెళ్తున్నారు. ఏంటని అడిగితే ఏడుస్తున్నారు కానీ ఏం చెప్పట్లేదు. నాకు అర్థం కావట్లేదు. ఊళ్ళకి ఒక గుంటనక్క వచ్చింది. ఆడపిల్లలందరినీ భయపెట్టి లంగా జాకెట్ ఓడి అని చించి మరీ పంపిస్తున్నాడు. తను ఎవరు ఏంటనేది తెలియలేదు. మీరే తన కనిపెట్టాలి. చెప్పాల్సింది చెప్పాను, ఇకపై మీ ఇష్టం. వచ్చిన పని అయిపోయింది.
హాయ్ అత్తయ్య. హాయ్ ప్రియా. ఏం తింటున్నా?
రామ్మా, వచ్చి భోంచేయ్.
బాగుంది. ఎవరు వంట చేశారు?
సత్య చేశాడు,
అలాగా, ఎక్కడున్నాడు?
లోపలున్నాడు.
లోపల.
ఏయ్, నా కొడుకునేమీ చేయకే.
సత్య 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 సత్య, ఏం చేస్తున్నావు?
హే హే ఏ ఊరుకోవా?
వంట చేసి అదరగొట్టేస్తున్నావు.
అవును నేనే వంట చేస్తాను.
బాగుంది. అయితే పెళ్లి తర్వాత నాకు ప్రాబ్లం లేదు.
ఆగు, అమ్మతో చెప్తాను.
అవును, ఆ అమ్మ చెల్లెలు బయట తింటున్నారు, తినేసి పడుకుంటారు.
అయితే
నువ్వు తినేసి వాళ్ళతో వెళ్ళి పడుకోకు.
ఎందుకని?
నువ్వు తినేసి వచ్చి నాకు ముద్దు పెట్టు.
హే పోవే.
నమస్కారం అయ్యా.
చెప్పమ్మా.
మా ఆయన్ని అరెస్ట్ చేశారయ్యా.
ఏమైంది?
ఏమైందో తెలీదయ్యా, మీరే సాయం చేయాలి.
సరేమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు. నేను ఉన్నాను కదా, నువ్వు వెళ్ళు.
సరేనండి అయ్యా. రామా లత, కూర్చో.
అమ్మా, మీతో ఒక విషయం చెప్పాలి.
ఏమిటి లత, చెప్పు.
అమ్మా, పూజ మీ అబ్బాయిని ఇష్టపడుతుందనుకుంటున్నాను. మీరే మాట్లాడే ఒక నిర్ణయం తీసుకోవాలి.
లత, ముందు వాడు చదువు పూర్తవనివ్వు. వాడు చదివి పెద్దవాడవ్వాలన్నదే మా ఇద్దరి లక్ష్యం అమ్మా. ఈ టైంలో వెళ్ళి వాడి పెళ్లి గురించి మాట్లాడితే వాడి చదువు పాడైపోతుంది. మేమంతా వాడి మీద ఆశలు పెంచుకున్నాం, అందుకని.
అమ్మా.
లత, అర్థం చేసుకుంటావనే అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు నేనే వాడితో మాట్లాడతాను.
అలాగే అమ్మా.
ఇవాళ కన్యారాశి వారికి డబ్బులు వస్తాయనుకుంటాను.
నమస్కారం ఇన్స్పెక్టర్.
నమస్కారం. ఎవరు మీరు?
నన్ను ఊళ్ళో అందరూ రాయుడు అంటారు.
ఓ మీరా, నమస్కారం. నేనే మిమ్మల్ని కలవాలనుకున్నాను.
అలాగా?
కూర్చోండి.
ఏం లేదు సార్, భాస్కర్ అని ఒక అతన్ని మీరు అరెస్ట్ చేశారు కదా.
అవును.
అతను ఊరికి కొత్త, అతని మీద ఎటువంటి తప్పు లేదు. మీరే కొంచెం చూసి చూడనట్టుగా అతన్ని వదిలేయాలి.
చెప్పాలంటే ఎవరు చెప్పినా పంపను. మీరు గొప్పవారు, మీరే చెప్తుంటే తప్పకుండా వదులుతాను. 407 ఆ బాస్కిని రిలీజ్ చెయ్యి.
సార్. Okay sir.
చాలా సంతోషం బాబు. ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
అలాగే వెళ్ళిరండి.
వెళ్ళొస్తాను.
రండి రండి, నమస్కారం.
నమస్కారం బాబు.
మీరు మనస్ఫూర్తిగా బాగా బతకండి అని అంటున్నారు. ఇతను ఎప్పుడైతే స్టేషన్కి వచ్చాడో అప్పటి నుంచి వాన కూడా రావట్లేదు.
<laughs>
మాట్లాడుకోండి, ఈ పని మానేసి మీ దగ్గర పియ్యగా వద్దాం అనుకుంటున్నా.
తమాషాగా మాట్లాడుతున్నావు బాబు.
<laughs>
<laughs>
సీరియస్గా మాట్లాడుతున్నా, నవ్వుతూ వెళుతున్నారు. చిల్లర రాలేదే సార్. నేను తర్వాత ఆఫీస్కి వస్తాను.